నమస్కారం, M4TV news కి స్వాగతం. M4TV news, M4telugunews.com website మరియు M4 Telugu news ఈ పేపర్లో వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు 9666650226 మరియు 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధ్వజస్తంభం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ప్రతి దేవాలయంలోనూ కూడా ధ్వజస్తంభాన్ని ఎందుకు పెడతారు, దానికి మనం ఏం చేయాలి అని దాని గురించి తెలుసుకుందాం. ఇది మహాభారతంలో ఉన్నటువంటి ఒక కథ. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత ధర్మరాజు రాజ్యపాలన చేస్తున్నప్పుడు విరివిగా దానాలను చేసుకుని గొప్ప దాతగా పేరు పొందాడు. గొప్ప దాతగా పేరు పొంది తాను చేసినటువంటి దానాలకి కొద్దిగా గర్వం పెరిగింది. దాంతో శ్రీకృష్ణుడు ఎలాగైనా సరే ధర్మరాజుకి గుణపాఠం తెలియజేయాలి, నీ గర్వాన్ని తగ్గించాలి అనేటువంటి ఉద్దేశంతో ధర్మరాజు దగ్గరికి వచ్చి, ధర్మరాజా, యుద్ధం ముగిసింది, రాజ్య పరిపాలన చేస్తున్నాం, దాన ధర్మాలు ఎన్నో చేస్తున్నాం, నువ్వు అశ్వమేధ యాగాన్ని చేసినట్లయితే ఇంకా పుణ్యం వస్తుంది, అందుకని అశ్వమేధ యాగాన్ని చెయ్యి అని తెలియజేస్తాడు. అప్పుడు ధర్మరాజు అశ్వమేధ యాగాన్ని మహావైభవపేతంగా ఋషుల్ని, ఋత్విక్కుల్ని, వేద పండితుల్ని అందరినీ కూడా రప్పించి చాలా ఘనంగా నిర్వహించి వాళ్ళందరికీ కూడా విరివిగా దానాలు ఇచ్చి, అలాగే బ్రాహ్మణోత్తములందరికీ కూడా విరివిగా బంగారాన్ని, వజ్రాల్ని, వైడూర్యాల్ని దానంగా ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత అశ్వాన్ని వదిలిపెట్టి దానికి సంరక్షకులుగా నకుల సహదేవుల్ని పంపించి ఈ అశ్వం కూడా పంపించాడు. అలా అశ్వం వెళ్తూ ఉండగా దారిలో మయూరధ్వజుని యొక్క రాజ్యానికి అది వెళ్ళింది. ఆయన మణిపుర రాజు, ఆయన పేరు మయూరధ్వజుడు. ఆ మయూరధ్వజుడు చాలా బలవంతుడు. అతని యొక్క కుమారుడు తామ్రపర్ణుడు అనేటువంటి వాడు ఉన్నాడు. అతను ఇంకా బలవంతుడు. ఆ తామ్రపర్ణుడు ఈ గుర్రాన్ని కట్టివేసి బంధించి నకుల సహదేవుల్ని ఓడించాడు యుద్ధంలో. దాంతో ధర్మరాజు భీముణ్ణి అర్జునుణ్ణి పంపాడు. వాళ్ళను కూడా ఈ తామ్రపర్ణుడు యుద్ధంలో ఓడించి ఆ అశ్వాన్ని బంధించాడు. దాంతో చేసేదేమి లేక శ్రీకృష్ణుడు, ధర్మరాజు మారువేషాల్లో బ్రాహ్మణుల కింద వేషం వేసుకుని మయూరధ్వజుని దగ్గరికి వెళ్ళారు. మయూరధ్వజుని దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు ఏదైనా దానం చెయ్యండి, ఆ దానం మాకు కావాల్సింది ఏంటి అని అంటే, మేము నీ దగ్గరికి వస్తుండగా దారిలో ఇతని యొక్క కుమారుడిని పులి పట్టుకుంది, ఆ పులి నుంచి ఆ కుర్రవాడిని రక్షిద్దామని చెప్పేసని మేము ఆ పులిని అడగ్గా ఆ పులి మణిపుర రాజు అయినటువంటి మయూరధ్వజుని యొక్క సగం శరీర భాగం కుడి భాగం నాకు ఇచ్చినట్లయితే నీ కుమారుని వదులుతానని చెప్పింది. అందుకని దయచేసి నీ యొక్క శరీరంలో సగ భాగాన్ని మాకు ఇచ్చినట్లయితే మేము ఇతని కుమారుని విడిపించుకుంటాం అని చెప్పేసిన శ్రీకృష్ణుడు మయూరధ్వజుని అడిగితే, అయ్యో అంతకంటే మహాభాగ్యమా, మీరు దానం అడిగారు, తప్పనిసరిగా నేను మీకు దానం ఇస్తాను, మీ కుమారుడిని సింహం బారి నుంచి రక్షించుకోండి అని భార్యా పిల్లల్ని పిలిచి నా శరీరాన్ని సగభాగం కోసి వీళ్ళకి, కుడి భాగం కోసి వీళ్ళకి దానం ఇవ్వండి అని పురమాయించాడు. వాళ్ళు సరిగ్గా శరీర భాగాన్ని కోద్దాం అనుకుని సిద్ధపడుతుండగా ఎడమ కన్ను నుంచి నీరు కారడం మొదలుపెట్టింది. మయూరధ్వజుని ఎడమ కన్ను నుంచి నీరు కారడం మొదలుపెట్టింది. దాంతో ధర్మరాజు, అయ్యా నువ్వు ఇచ్చే దానం మాకొద్దు, ఎందుకంటే నీ కంటి ఎడమ కన్ను నుంచి నీరు ఏడుస్తున్నట్లుగా వస్తుంది, అంత బాధపడుతూ నువ్వు మాకు దానాన్ని ఇవ్వద్దు, మేము తీసుకోము, నా కుర్రాడు చనిపోతే చనిపోయాడులే అని. అప్పుడు ఈ మయూరధ్వజుడు చెప్పాడు, అయ్యా నేను బాధపడుతున్నది కాదు, నా శరీరం బాధపడుతుంది, ఆ కన్ను బాధపడుతుంది, ఎందుకంటే నా యొక్క కుడి భాగం అంతా కూడా మహానుభావులకి దానానికి ఇవ్వడానికి ఉపయోగపడింది, ఎంతో పుణ్యం చేసుకుంది. ఈ ఎడమ భాగంలో నేను ఉండిపోయాను, నాకు ఆ అదృష్టం లేకపోయింది, ఈ మహానుభావులకి దానం ఇచ్చే అదృష్టం, నా ఈ భాగాన్ని ఇచ్చే అదృష్టం లేకపోయిందని బాధపడింది. ఆ బాధపడుతూ ఆ ఎడమ కన్ను కన్నీరు విడుస్తుంది, అంతే తప్పితే నేను మీకు దానం ఇవ్వడానికి బాధపడట్లేదు, అందుకని స్వీకరించండి తప్పనిసరిగా అని చెప్పాడు. దాంతో ధర్మరాజుకి ఒక్కసారి తాను చేసినటువంటి తప్పు తెలుసుకున్నాడు. ఎందుకనంటే నేనే గొప్ప దాతని, నేనే దాన ధర్మాలు చేస్తున్నాను, నేనే గొప్ప దాతగా ఉన్నాను అని అనుకున్నాను నిన్నాళ్ళు. ఇంతకంటే దాత అసలు ఇంకెవరైనా ఉంటారా, ఇంత గొప్పవాడు అని చెప్పేసి ధర్మరాజు తెలుసుకుని శ్రీకృష్ణ పరమాత్మని, అయ్యా నాకు నా గర్వాన్ని అణచడానికి ఈ విధంగా తెలియజేశావా అని ఆ శ్రీకృష్ణ పరమాత్మకి చేతులు జోడించి నమస్కరించాడు. ఈ శ్రీకృష్ణుడు మయూరధ్వజని, మయూరధ్వజ, మేము ఈయన ధర్మరాజు, నేను శ్రీకృష్ణుడిని, నిన్ను పరీక్షించి నీ యొక్క దానగుణాన్ని ఈ ధర్మరాజుకి తెలియజేద్దామని ఈ మారువేషాల్లో వచ్చి నేను దానం అడిగాం. నీ యొక్క దాన గుణానికి నాకు చాలా సంతోషమైంది, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. దాంతో మయూరధ్వజుడు, నేను గొప్ప అదృష్టవంతుడిని, భగవంతుడంతటి శ్రీకృష్ణుడికే శ్రీమన్నారాయణుడికే దానం, శ్రీమన్నారాయణుడికి ధర్మరాజుకి దానం ఇవ్వగలిగినటువంటి శరీరం ఎంతో అదృష్టం చేసుకుంది. ఈ శరీర అనంతరం నేను నీ భగవంతుడి ఎదురుగా నేను ఉండేటట్లుగా నాకు వరం ప్రసాదించు, నిత్యము నీ ఎదురుకుండా నేను ఉండాలి, ప్రతి నిత్యం కూడా నీ ఎదురుకుండానే నేను ఉండాలి అనేటువంటి వరాన్ని కోరుకున్నాడు. దాంతో శ్రీకృష్ణుడు, అలాగే నువ్వు నా విగ్రహానికి గుడికి ఎదురుకుండా ముందుగా ఉంటావు, నా దేవాలయానికి వచ్చినటువంటి ఏ దేవాలయానికైనా సరే వచ్చినటువంటి భక్తులు ముందుగా నీ దర్శనం చేసుకుని నీ చుట్టూ ప్రదక్షిణాలు చేసి అప్పుడు నన్ను దర్శించడానికి వస్తారు. అలా ధ్వజస్తంభంగా నువ్వు గొప్ప పేరు తెచ్చుకుంటావు. అలాగే నీ పైన వెలిగించేటువంటి దీపం మా బాటసారులందరికీ కూడా వాళ్ళ జీవితానికి వెలుగుబాట కిందగా ఉంటుంది. అందుకని ఆ పైన ధ్వజస్తంభానికి పైన దీపం కూడా వెలిగిస్తారు. ఆ వెలిగించినటువంటి దీపపు కాంతి ఆ దారంతా వెళ్ళే వాళ్ళందరికీ కూడా వెలుగును చూపుతుంది, అందరి జీవితాల్లోనూ వెలుగును ప్రసాదిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా దేవాలయానికి వచ్చినప్పుడు ముందుగా నీ ధ్వజస్తంభం చుట్టూరా ప్రదక్షిణాలు చేసి నీకు నమస్కారం చేసుకుని నీకు మొక్కి ఆ తర్వాత నన్ను దర్శించుకుంటారు, ఆ వరాన్ని నీకు ఇస్తున్నాను అని శ్రీకృష్ణుడు మయూరధ్వజానికి నువ్వు నీ జీవిత అనంతరం ధ్వజస్తంభంగా నా ఎదురుకుండానే నిత్యం ఉండు అని వరాన్ని ప్రసాదించాడు. ఆ రకంగా మయూరధ్వజుడు ధ్వజస్తంభంగా వెలిశాడు. అందుకని మనం ప్రతి దేవాలయానికి, ఏ దేవాలయానికి వెళ్ళినా ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. ధ్వజస్తంభాన్ని దర్శించుకుని ధ్వజస్తంభం వీలైతే ధ్వజస్తంభం కొన్ని చోట్ల కుదరదు, కుదిరిన చోట ధ్వజస్తంభం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకుని అక్కడ దీపారాధన దీపం పెట్టినట్లయితే ఇంకా మంచిది. ఎందుకనంటే మనకి కొంతమంది పెద్దలు చెప్పగా నేను విన్నాను, దేవుడికి గుండె వంటిది ఈ ధ్వజస్తంభం. అందుకని ముందు ధ్వజస్తంభాన్ని దర్శించుకుని ఆ తర్వాత దానికి దండం పెట్టుకుని ఆ తర్వాత దేవుణ్ణి మనం దర్శించుకోవాలి. అందుకని భక్తులందరూ కూడా దేవాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా ధ్వజస్తంభానికి ప్రదక్షిణం చేసి, వీలైతే ప్రదక్షిణం చేసి, లేదంటే ఆ ధ్వజస్తంభాన్ని ఒక్కసారి ముట్టుకుని దండం పెట్టుకుని ఆ ధ్వజస్తంభం శిఖర భాగాన్ని ఒక్కసారి దర్శనం చేసుకుని, కార్తీక మాసంలో అయితే కనుక ఈ ధ్వజస్తంభం శిఖరాన్ని కార్తీక దీపం అని కూడా వెలిగిస్తారు. దాన్ని దర్శనం చేసుకోండి. దాన్ని దర్శనం చేసుకుని పునీతులయ్యి మీరు ఈ ధ్వజస్తంభం ప్రాముఖ్యతను గురించి మీరు మీ పిల్లలకి తెలియజేయండి. ప్రతి దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకుని ఆ తర్వాత దేవుణ్ణి దర్శించుకుని మీ యొక్క కోరికలు నెరవేర్చుకుంటారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్ రావు.